విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలంటూ నెల్లూరు జిల్లా PDSU ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. PDSU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సునీల్, షారుఖ్లు ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాజేష్, కృష్ణ, మనోహర్, బాషా, డేవిడ్, జాన్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు షారుక్, నేను PDSU నెల్లూరు జిల్లా సెక్రటరీ. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయడం జరిగింది. ఎందువల్ల అంటే ఈరోజు విద్యార్థి లోకం మొత్తం బాధాకరమైన విషయం జరుగుతూ ఉంది. ఏంటంటే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, రీయింబర్స్మెంట్లు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. ఈరోజు అమ్మఒడి పేరుతో గత ప్రభుత్వం చేసి వీళ్ళు కూడా ఇదే విధంగా విద్యార్థులని తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక పక్కన డిగ్రీ ఎగ్జామ్ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళకు కూడా సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. ఏందా ఇవ్వట్లేదు అంటే రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇంకా పడలేదయా. ఇచ్చే పథకం ఒక పేరుతో అయితే చెప్పే పథకం ఇంకో పేరుతో అయిపోయింది. ఈ రోజు ఇప్పటికీ దాదాపు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఇరవై ఏడు కోట్ల రూపాయల పెండింగ్ ఇంకా ఉంది. ఇప్పటికి కూడా ఒక్క నయా పైసా కూడా రెండు వేల పదిహేడు సంబంధించి రెండు వేల పంతొమ్మిది రీయింబర్స్మెంట్ కూడా ఇంకా ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు వదలలేదు. దాని తర్వాత లోకేష్ గారు ఇప్పుడు కూడా వదలలేదు. ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు పూర్తి అయిపోతా ఉన్నా కానీ కనీసం ఎక్కడైతే దున్నపోతు మీద వర్షం కురిస్తే ఏ విధంగా ఉందో ఆ విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా స్థానిక సంక్షేమార్థులు తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు, అనాగృతిలో ఉన్నారు. వీటి మీద కూడా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మౌలిక వసతులు కనీసం ఈ రోజు కూడా ఒక గవర్నమెంట్ హాస్టల్లో, గవర్నమెంట్ స్కూల్లో కానీ కనీసం వాష్రూమ్ కూడా బాగాలేవు. వీటి మీద కూడా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఇంత పెద్ద నియోజకవర్గంగా ఉండే రెండు నగరాలు, ఒక పక్కన రోడ్లు, ఒక పక్కన టౌన్ ఉండే ఇంత పెద్ద ఏరియా, దాదాపు లక్షల మంది ఉండే ఈ ప్రజలు ఉండే దగ్గర వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. నెల్లూరు నగరంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఒక్కటి కూడా లేకపోవడం చాలా సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతంగా ఉండే మరి ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో కనీసం ఒక డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు చేయలేదు. ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేస్తే భారీ స్థాయిలో ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సునీల్, PDSU జిల్లా అధ్యక్షులు. కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మంత్రి లోకేష్ గారు పాదయాత్రలో మేము తలుచుకున్నప్పుడు మేము అధికారంలోకి వస్తానే విద్యారంగ సమస్యలు మొత్తం పరిష్కరిస్తాము, పెండింగ్లో ఉన్న బకాయిలు మొత్తం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలు విడుదల చేయాలి. విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి పథకాలను కూడా మళ్ళీ రిపీట్ చేసి ఆ ఫీజు కూడా బకాయిలు విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాం. విద్యార్థులు పరీక్షలు దగ్గర పెడుతున్నా కూడా ఇంతవరకు అసలు ఆ పట్టించుకోవడం వల్ల కాలేజీ యజమానులు తట్టుకోలేక పేద విద్యార్థులు చాలా మంది దూరం అవుతున్నారు. అందువల్ల వెంటనే మంత్రి విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్యలు పట్టించుకొని పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలు విడుదల చేయాలి. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో, గురుకుల పాఠశాలలో ఆరు నెలల నుంచి బిల్లులు రాక విద్యార్థులు అర్ధాగలతో ఉన్నారు. అందువల్ల వెంటనే ఫీజులు బకాయిలు చేయాలి. లేని పక్షంలో పీడిఎస్ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో రాష్ట్ర రాజధానిలో కూడా ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.